అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం కొడుకుల సూర్య సుబ్రహ్మణ్యం గారు రచించిన ధర్మ నిర్ణయం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి పన్నెండు గంటలు దాటింది. బాగా దాహం వేయటంతో లేచాడు పరంధామయ్య. ఓసారలా పక్కకు దృష్టి సారించాడు. సతీమణి కళ్ళు తెరిచి సుదీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నట్టుండటం గమనించాడు. పార్వతి, నిద్ర పట్టడం లేదా? అడిగాడు జాలిగా. కళ్ళొత్తుకుంటూ హావభావాలతోనే బదులిచ్చింది ఆవిడ. పిచ్చిదానా, ఇప్పుడేమైందని? ఏదో ఒకరికొకరు తోడు నీడగా కాలం వెళ్లదీస్తున్నాం. ఇలాగే మన రోజులు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు లేనిపోనివన్నీ ఆలోచించడం, బెంగ పట్టుకోవడం దేనికి? ఈ ఆలోచనలు మానుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా మాట విని కాసిన మంచినీళ్లు తాగి హాయిగా పడుకో, నిద్ర అదే వస్తుంది అంటూ నీళ్ల గ్లాస్ అందించాడు. పార్వతమ్మ మంచినీళ్లు గటగటా తాగేసి గ్లాసు పక్కన పెట్టేయటంతో పరంధామయ్య నడుం వాల్చి నిద్రలోకి జారుకున్నాడు. ఎప్పటిలాగే తెల్లవారుజామున ఐదో గంట కొట్టగానే మెలకువ వచ్చేసింది ఆయనకు. మళ్లీ ఓసారలా పక్కకు దృష్టి సారించాడు. సతీమణి ఇంకా కళ్ళు తెరిచే ఉంది. ఆమె రాత్రంతా నిద్రపోలేదని గ్రహించి తాను కూడా అదే పనిగా ఆలోచనలో పడ్డాడు. ఒక్కగానొక్క కొడుకుని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసి చక్కగా విద్యాబుద్ధులు చెప్పించి ఉద్యోగం వచ్చేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత మంచి అమ్మాయిని చూసి కోడలుగా తెచ్చుకున్నారు ఆ దంపతులు. బ్యాంక్లో క్యాషియర్గా పనిచేస్తున్న రోహిత్ గొప్ప వ్యక్తిత్వం గల మనిషి. ఆత్మాభిమానం, గౌరవ మర్యాదలు, దైవభక్తి, దేశభక్తి లాంటి సద్గుణాలన్నీ చిన్నప్పటి నుండే తండ్రి నుంచి అతగాడికి సంక్రమించాయి. మరి అలాంటి వాడు పెళ్ళై నెల తిరగకుండానే లంకంత కొంపలో ఓ చిన్న గదొకటి చూపించి, ఇందులోనే మీ పాట్లేవో మీరు పడండి, మీకు మాకు ఏ సంబంధం లేదు, ఇన్నాళ్ళు నా కోసం మీరెంతగానో కష్టపడిపోయారని మీరనుకుంటే అందుకుగాను మీకొచ్చే ఆ పెన్షన్ డబ్బులేవో మీకే వదిలేస్తున్నాను, మీతో శేష జీవితం వెళ్లదీసేయొచ్చు నిష్కర్షగా చెప్పేశాడు. ఈ విషయంలో భార్య షర్మిల ఎంతగానో వారించి చేసేది లేక బోరున ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. దాంతో ఈ విషయంలో కోడలి ప్రమేయం ఏమాత్రం లేదని వాళ్ళిద్దరూ గ్రహించారు. మరి విపరీతపు బుద్ధి కొడుక్కెలా సంక్రమించిందో అర్థం కాక చేసేది లేక ముద్దాయిలా నిలబడిపోయారు పార్వతీ పరంధామయ్యలిద్దరూ. ఆ గదిలోనే వాళ్ళిద్దరూ కాలం వెళ్లదీస్తున్నారు. సొంత రక్తంలో ఈ పరాయితనం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాక కొన్ని రాత్రిళ్ళు అలా ఆలోచిస్తూ తలలు బద్దలుగొట్టుకుంటూనే ఉన్నారు. పార్వతమ్మకు గతం కళ్ల ముందు కదలాడింది. పార్వతమ్మకు పెళ్లైన ఆరు నెలలకే మామగారు కన్నుమూశారు. ఇక భాగస్వామి తనను విడిచిపెట్టి వేరే లోకాలకెళ్లిపోవడం అత్తగారిని ఎంతగానో కృంగదీసింది. పరంధామయ్య మంచివాడే, పార్వతమ్మకు మాత్రం వేరింటి కాపురం పెట్టేయాలన్న భావన బలంగా నాటుకుపోయింది.
అందుకు ఆయన ఏమాత్రం సమ్మతించలేకపోయాడు. కాని చేసేది లేక భార్యను కొంతవరకు ఒప్పించగలిగాడు. మనింట్లోనే ఓ గది అమ్మకి కేటాయిద్దాం, ఆమెకు వండి పెట్టడానికి, ఇతరత్ర అన్ని పనులు చూసుకోవటానికి ఓ మనిషిని పెట్టేద్దాం, సరేనా అన్నాడు. ఇదేదో కొంతవరకు బాగానే ఉందనుకుంది పార్వతమ్మ. కాని తాను తప్ప ముసలి తల్లిని పలకరించేవారెవరూ లేకపోయారు ఆ ఇంట్లో. కోడలు మాట్లాడదు సరికదా, తప్పు కదా అని ఎవరైనా అంటే ఆమెకే లోటు రాకుండా చూసుకుంటున్నాం, అది చాలదు, విషయంలో మీ హితోపదేశం మాకేం అక్కర్లేదు అంటూ తెగేసి చెప్పేస్తుంది. కనీసం మనవలు మనవరాళ్లైనా నాన్నమ్మ అంటూ నోరారా పలకరిస్తే చాలని ఆశగా ఎదురుచూస్తూ ఉండేది పరంధామయ్య తల్లి. ఆ కోరిక కూడా నెరవేరకపోవటంతో జీవితంపై విరక్తి కలిగి తన కథకు ముగింపు తానే చెప్పేసుకుంది. భగవంతుడు నాకు నా మాటకు ఆనాడు ఎదురు చెప్పలేకపోయినందుకు మీకు మంచి శిక్షే వేశాడండి అంటూ బోరున ఏడ్చేయటంతో పరంధామయ్య కూడా ఆరునొక్క రాగాన్ని పెద్దగానే ఆలపించాడు. మరీ చిన్నపిల్లాడ్లా. రోజులిలాగే గడిచిపోతున్నాయి. తల్లిదండ్రుల్లో పరివర్తన తీసుకురావడానికే ఈ నాటకమంతా అంటూ రోహిత్ గతాన్ని గూర్చి పూర్తిగా వివరించాడు షర్మిలకు. ఇప్పటికైనా ఈ నాటకానికి తెరదీయండి ప్లీజ్ అంటూ భర్తతో సహా షర్మిల తిన్నగా వాళ్ళ రూమ్ దగ్గరకు వెళ్ళింది. తలుపు గడియపెట్టి ఉండటం చూసి ఎక్కడికి వెళ్ళుంటారబ్బా, ఎందుకైనా మంచిది ఓసారి తలుపు తీసి చూద్దాం అనుకుని తలుపు తీసి గదిలోకి వెళ్లారు ఇద్దరు. రోహిత్ టేబుల్ పైనున్న లెటర్ తీసి చదివాడు. చూడండి, ఇందులో మీ తప్పు ఏమాత్రం లేదు. కావాలనే చేశారు, నాటకమే ఆడారు. ఒకప్పుడు మేం చేసిన పనికి ఆ భగవంతుడు మాకీ శిక్ష వేశాడు. దాన్ని మేము ఆనందంగా అనుభవించినప్పుడే మా పాపానికి నిష్కృతి. ఒకవేళ మీరు మమ్మల్ని చేరదీయాలనుకున్నా అందుకు మా మనస్సాక్షి అంగీకరించదు. అందుకే మీకు దూరంగా వెళ్ళిపోతున్నాం. కొడుకు పుడితే మీకిష్టమొచ్చిన పేరు పెట్టుకోండి. కూతురు పుడితే మాత్రం నాన్నమ్మ పేరు పెడతారని ఆశపడుతున్నాం. అనవసరంగా మా కోసం వెతికే ప్రయత్నం చేయొద్దని మనసారా కోరుకుంటున్నాం. ఈ ధర్మ నిర్ణయానికి అడ్డు తగలొద్దని ప్రాధేయపడుతున్నాం. God bless you. కథ ఇలా మలుపు తిరిగినందుకు నిశ్చేష్టులైపోయారు. ఎప్పటికైనా పెద్దవాళ్ళిద్దరూ కంటపడతారని, వాళ్ళని ఎలాగైనా ఒప్పించగలుగుతామని, అంతా కలిసి ఆనందంగా జీవిస్తామని కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు షర్మిల, లోహిత్లు ఇద్దరు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.